దారంత పూలవనమే గౌరమ్మ చక్కటి గౌరీదేవి పాటలు. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. నిత్యము నీ పూజలు గౌరమ్మ మా ఇంట కొలువుండవే గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ ఓయ్ గలగల గజ్జల గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ ఓయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. నిత్య మల్లె పూలు తెచ్చి గౌరమ్మ నిత్యము నిన్ను పూజింతు గౌరమ్మ. నిలువెత్తు పూలు నీకు గౌరమ్మ నిండుగా దీవించు మాయమ్మ. గలగల గాజుల గౌరమ్మ ఓయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. ముద్ద బంతి పూలు తెచ్చి గౌరమ్మ భక్తితో పూజింతు గౌరమ్మ. బంగారు వన్నెగల గౌరమ్మ దీవించు మాయమ్మ. గలగల గాజుల గౌరమ్మ ఓయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. గుమ్మడి పూలు తెచ్చి గౌరమ్మ ఘనముగా పూజింతు గౌరమ్మ. ఘన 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 గంటలు మ్రోగంగా దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గల గల గాజుల గౌరమ్మ ఓయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. మల్లె పూలు తెచ్చి నిన్ను గౌరమ్మ మల్లె పూలు తెచ్చి నిన్ను గౌరమ్మ. మనసార పూజింతు గౌరమ్మ మది నిండ మమ్ముల గౌరమ్మ దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గలగల గాజుల గౌరమ్మ ఓయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. సంపంగి పూలు తెచ్చి గౌరమ్మ సంబురముగ పూజింతు గౌరమ్మ.
సల్లంగ మమ్ములను కాపాడు గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. అరంత పూల వనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. మల్లెలు విరజాజులు తెచ్చి నిన్ను గౌరమ్మ ఇంపుగా పూజింతుము గౌరమ్మ. మది నిండా మమ్ములను గౌరమ్మ దీవించు మాయమ్మ గౌరమ్మ. సల్లంగ సూడమ్మ మాయమ్మ గౌరమ్మ. గలగల గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. తంగేడు పూలు తెచ్చి గౌరమ్మ తనివి తీరా పూజింతు గౌరమ్మ. తుమ్మి పూలు తెచ్చి గౌరమ్మ తృప్తిగాను పూజింతునమ్మా గౌరమ్మ. తప్పులన్నీ మన్నించు గౌరమ్మ, దీవించు మమ్ములను గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. సంపంగి పూలు తెచ్చి గౌరమ్మ సంబురముగ పూజింతు గౌరమ్మ. సల్లంగ మమ్ములను కాపాడు గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. గలగల గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. తంగేడు పూలు తెచ్చి గౌరమ్మ తనివి తీరా పూజింతు గౌరమ్మ. తుమ్మి పూలు తెచ్చి గౌరమ్మ తృప్తిగాను పూజింతునమ్మా గౌరమ్మ. తప్పులన్నీ మన్నించు గౌరమ్మ, దీవించు మమ్ములను గౌరమ్మ. తప్పులన్నీ మన్నించు గౌరమ్మ, దీవించు మమ్ముల గౌరమ్మ.
గలగల గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూల వనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. మందార పూలు తెచ్చి గౌరమ్మ, ముదమార భక్తితో పూజింతు గౌరమ్మ. నిండైన ముత్తైదుతనము భాగ్యమిచ్చి గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ, గల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూల వనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. గోరింట పూలు తెచ్చి గౌరమ్మ, గొప్పగా పూజింతు గౌరమ్మ. ఎర్రనైనా తావి గులాబీలు తెచ్చి గౌరమ్మ, ఇంపుగా నిన్ను పూజింతు గౌరమ్మ. మా గుండెలో నా కొలువుండు గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. దారంత పూల వనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. ఎర్రని తామెరలు తెచ్చి నిన్ను పూజించదాము, నల్లని కలువలు తెచ్చి నిన్ను కడదాక నిన్ను పూజించదాము. చిట్టి చేమంతి పూలతో తృప్తిగా పూజించదాము, తెల్లగన్నేరు పూలతో తృప్తిగా పూజించదాము. పసుపు కుంకుమ తెచ్చి నిన్ను పూజించదాము, పడుతులకు ప్రాణము నీవమ్మ గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ. పడుతులకు ప్రాణము నీవమ్మ గౌరమ్మ, చల్లంగ దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గలగల గజ్జల గౌరమ్మ. ఏటేట ఘనముగా నిన్ను పూజించదాము, సల్లంగ చూడమ్మ మాయమ్మ గౌరమ్మ.